రైతుల అభివృద్ధికి, సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలోని బుచ్చి అప్పారావు తాటిపూడి జలాశయం నుంచి సాగునీటిని ఆయన విడుదల చేశారు. వ్యవసాయానికి ప్రయోజనం కలిగించే వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలని నీటి సంఘాలకు సూచించారు. తాటిపూడి నీటిని సాగు, తాగు అవసరాలకు మాత్రమే వినియోగిస్తామని స్పష్టం చేశారు.
చెరువులు బాగా తవ్వారు, చెరువులు నింపే క్రమం చేశారు, తాటిపూడి వాటర్ని చెరువుల్లోకి తీసుకెళ్లే వ్యవస్థను కల్పించారు. ఇవన్నీ కూడా మన వ్యవసాయానికి వాడుకుంటున్నాం. దాన్ని కాపాడుకోవడానికి మనం ఈరోజు ఒక వాటర్ బాడీస్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. దాన్ని ఏ రకంగా చేయాలనేది గవర్నమెంట్ సహకారం ఇస్తుంది. గవర్నమెంట్కి మీరు ఎంత రిక్వెస్ట్ చేస్తే మేము అంత పని చేయగలుగుతాం. ఏంటేంటి చేయాలి, చెరువులకైనా చెరువులు ఫిల్ చేయడానికి ఏమైనా రిపేర్ వర్క్స్ ఉన్నాయా, ఎన్ఆర్జీఎస్లో ఏమైనా పెట్టుకోవచ్చా, రైతాంగ ఊర్లో గ్రామస్తులందరూ కలిసికట్టుగా ఏమైనా చేసి ఎంఎన్ఆర్జీఎస్ లో వర్క్ కాంపోనెంట్ పెట్టుకోవచ్చా, ఇవన్నీ కూడా మీరు సమాలోచన చేసి ప్రతి చెరువును కూడా బాగు చేసుకొని తాటిపూడి నీరు అన్ని చెరువులకు నిండి అందరికీ అన్ని పొలాల్లోకి వెళ్ళి మాక్సిమం యూటిలైజ్ చేసుకునే దశగా మీరు అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.